చంద్రబాబు సహా మంత్రుల ప్రమాణ స్వీకారం వేళ భావోద్వేగ సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. ఆత్మీయుల ప్రమాణ స్వీకారంతో కుటుంబ సభ్యుల ఆనందానికి అవధుల్లేవు. ఇవాళ జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఎన్నో అపూర్వ ఘట్టాలు తారసపడ్డాయి. ఆ మధుర క్షణాలు మీరు చూసేయండి. చంద్రబాబు పట్టాభిషేకంలో ఎన్నో ఆనంద క్షణాలు దర్శనమిచ్చాయి. చంద్రబాబు అనే నేను అనగానే ఒక్కసారిగా సభా ప్రాంగణమంతా కరతాళ ధ్వనులతో దద్దరిల్లిపోయింది. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తుండగా నందమూరి రామకృష్ణ భావోద్వేగానికి గురయ్యారు. ప్రధాని మోదీ చంద్రబాబుకు పుష్పగుచ్చమిచ్చి అభినందించారు. చంద్రబాబును దగ్గరకు తీసుకుని ఆత్మీయ ఆలింగనం చేసుకుని ఆయనతో ప్రత్యేకంగా ముచ్చటించారు.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారంతో పవన్ ఫ్యాన్స్ జన సైనికుల పదేళ్ల నిరీక్షణకు తెరపడింది. జనసేనాని ప్రమాణం చేస్తుండగా జనసేన నేతలు, అభిమానులు ఈలలు వేస్తూ సందడి చేశారు. పవన్ను చూస్తూ చిరంజీవి మురిసిపోయారు. పవన్ ప్రమాణ స్వీకారాన్ని ఆయన సతీమణి అన్న వీడియో తీస్తూ హర్షం వ్యక్తం చేశారు. ప్రమాణ స్వీకారం అనంతరం పవన్ తన సోదరుడు చిరంజీవికి పాదాభివందనం చేశారు. తమ్ముణ్ణి చిరు ఆత్మీయంగా గుండెలకు హత్తుకున్నారు. పవన్ కళ్యాణ్ ప్రమాణానికి కుటుంబ సభ్యులంతా తరలివచ్చారు. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ ప్రత్యేక వాహనాల్లో సభా వేదిక వద్దకు రాగా నాగబాబు, సాయి ధర్మతేజ్, అకిరాతో సహా ఇతరులు బస్సుల్లో వచ్చారు. మంత్రిగా లోకేష్ ప్రమాణ స్వీకార సమయంలో తెలుగుదేశం కార్యకర్తలు పసుపు కండువాలు గాల్లోకి ఎగరేస్తూ ఈలలు వేస్తూ సందడి చేశారు. లోకేష్ సతీమణి బ్రాహ్మణి, కుమారుడు దేవాంశ్ చప్పట్లు కొడుతూ హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవంలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. చంద్రబాబు పట్టాభిషేకానికి ఆయన సతీమణి నారా భువనేశ్వరి హాజరయ్యారు. వేదికపైకి చేరుకున్న ఆమె సోదరుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ భువనేశ్వరి వద్దకు వచ్చి ఆశీర్వచనం అందించారు. చెల్లిని పలకరించి ఆత్మీయంగా నుదుటిపై ముద్దు పెట్టారు.
సంతోషం. ఆ తల్లికి స్వాగతం. అదిగో మన బాలయ్య బాబు సోదరీమణితో ఆత్మీయంగా స్పర్శ గావిస్తూ ఉన్నారు. స్వాగతం, సంతోషం.
ప్రమాణ స్వీకారం తర్వాత సభా వేదికపై ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. తన సోదరుడు మెగాస్టార్ చిరంజీవితో కలిసి ఫోటో దిగాలని ప్రధాని మోదీని పవన్ కళ్యాణ్ కోరగా అందుకు ఆయన సమ్మతించారు. జనసేనాని వెంటబెట్టుకుని చిరంజీవి దగ్గరకు వెళ్లి మరీ అన్నదమ్ముల చేతులు పైకెత్తి ఫోటో తీసుకున్నారు. మెగా బ్రదర్స్తో ముచ్చటించారు. తండ్రి బాబాయిలను చూస్తూ రామ్ చరణ్ భావోద్వేగానికి లోనయ్యారు.
గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు. అలాగే వేదికకి కుడివైపునున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ. పద్మభూషణ్ మన megastar Chiranjeevi, అటు అటు మెగాస్టార్ ఇటు పవర్ స్టార్.
Megastar, power star, అలాగే సూపర్ స్టార్.
ఇది అరుదైనటువంటి చిత్రం. అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు.